Friends, ఈ రోజు ఈ వీడియోలో మీకైతే కన్ని పూజ అనేది ఎలా ఉంటది అనేది మీకైతే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే నిజంగా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు మా పీఠంలో అయితే మాత్రం కన్ని పూజ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కన్ని పూజ అంటే ఏటి స్వామి అంటే మొత్తం కన్ని స్వామిలే చేస్తారు. ఏది చేయాలన్నా సరే, ఏ పూజ చేయాలన్నా పడెక్కించాలన్నా ఏదైనా సరే ఫస్ట్ ఏ టు జెడ్ మొత్తం కన్ని స్వామిలే చేస్తారనమాట. ఫస్ట్ వచ్చేసి అయితే మాత్రం పాద పూజ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇదే పాద పూజ. పాద పూజలో కూడా ఫస్ట్ కన్యస్వామినే కాలు కడుగుతారు. చూడండి మణికంఠ ఇంకా ఫస్ట్ సంవత్సరం ఈ సంవత్సరం వేశాడు. అసలు కన్యస్వామి అంటే ఎందుకు అంత ప్రేరణ అంటే మాత్రం కన్యస్వామి అంటే అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి అంటే కన్యస్వామి కదా. అందుకని చెప్పేసి కన్యస్వాములకి అని చెప్పేసి ప్రతి సంవత్సరం అండమాన్లో ప్రతి పీఠంలో కూడా ఈ కన్య పూజ అనేది అయితే జరుగుతుంది. ప్రతి ప్రతి పీఠంలో జరుగుతుంది జరుగుతుంది తెలియదు కానీ మా పీఠంలో అయితే పక్కా జరుగుతుంది ప్రతి సంవత్సరం. చూస్తుంటారు కదా, గురుస్వామి ఫస్ట్ కన్యస్వామికి వేసాడు మాల. కన్యస్వామి కాలు మొక్కారు చూసారా. ఈ స్వామి మా గురుస్వామి కనబడుతుంటారు కదా, సుబ్రహ్మణ్య స్వామి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్ పూజ అయితే మాత్రం. మనకి అక్కడ అమలం పూజ పడి పూజ అంత బాగా చేస్తారు, ఇక్కడ కన్య పూజ అనేది అయితే అంత బాగా చేస్తారు. అంతేకాకుండా ఒక టవల్ ఒక పంచి కూడా ఇస్తారు కన్యస్వామిలకి అయితే. మిగతా స్వామిలకి ఒక పంచి కానీ లేకపోతే టవల్ కానీ ఒకటే ఇస్తారు. దీని తర్వాత అయితే మాత్రం భజన స్టార్ట్ అవుతుంది. భజన అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. తమిళ్లో ఉంటాయి పాటలన్నీ. తమిళే కంటే మనం తెలుగులో పాడాలనుకున్న సరే మన తెలుగులో కూడా పాటలు ఉంటాయి. చూస్తాను రీ మనకంట ఫస్ట్ మాల ఇంకా నా కన్యస్వామి అయ్యప్ప స్వామి అందరూ ముందైతే ఫస్ట్ అయితే మాత్రం ఈ స్వామినే అందరూ దర్శించుకుంటారు. స్వామి ఒకవేళ మేము అండమాన్లో మాలేస్తే మేము కూడా ఈ పూజ అనేది అయితే చేయాలంటే మాత్రం మీరు కూడా పక్కాగా చేయాల్సిందే. మీరు కన్యస్వామి ఏమనండి, కత్తి స్వామి ఏమనండి, లేకపోతే గురుస్వామి ఏమనండి, పక్కాగా ఈ పూజ అనేది చేయాల్సిందే. ఈ పూజలో మీరు పాల్గొనాల్సిందే. అందరు స్వామిలు అయిపోయాకైతే మాత్రం గురుస్వామిని అయితే సన్మానిస్తారు. చూస్తాను కదా, ఈయన మా గురుస్వామి. ఇంకోసారి చెప్తాను, సుబ్రహ్మణ్య గురుస్వామి. చూస్తాను రా, అందరికీ అయితే దేవుళ్ళు ఇస్తాడు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఒకసారి భజనలోకి వెళ్దాం చూడండి.
ఓడివారయ్యప్ప ఓడివారయ్యా, వందనికి వందనికి ఓడివారయ్యా, ఓడివారయ్యప్ప ఓడివారయ్యా, వందనికి ఓడివారయ్యా, ఓడివారయ్యప్ప ఓడివారయ్యా, వందనికి ఓడివారయ్యా.
స్వామి ఇప్పటి వరకు విన్నారు కదా పాట. ఈ పాట వచ్చేసి అయితే తమిళ పాట, అయ్యప్ప స్వామి పాటే. ఎలా ఉన్నది అనేది ఏంటనేది అయితే మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా కన్యస్వామి వెలిగిస్తాంటే పాట అనేది అయితే మీకు ఫస్ట్ లో చెప్పాను కదా, ఏది చేయాలన్నా సరే కన్యస్వామి చేస్తాడు. అంతేకాకుండా గురుస్వామి అయితే ఓం రాస్తాండ్రు. మనకు అక్కడైతే నార్మల్ గా హారతి వెలిగించేస్తారు, కానీ ఇక్కడ మాత్రం అలా కాదు, ఓం రాసిన తర్వాత అయితే హారతి వెలిగిస్తారు. ఇది అంతేకాకుండా ఇక్కడైతే కరుపు స్వామి కూడా ఉంటుంది. కరుపు స్వామి డాన్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అది కూడా చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటది.
కరుపు కరుపు నావాడా.
స్వామి పొన్నయ్యప్ప స్వామి
చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కరుపుస్వామి డాన్స్ అయితే అయింది. కరుపుస్వామి అంటే అదేనండి పోతురా స్వామి అనమాట. ఇక్కడ కరుపుస్వామి అంటాం మేమైతే. దాని తర్వాత అయితే మాత్రం పడెక్కించారు కదా అయ్యప్ప స్వామి దగ్గర ఉన్న పడి, ఆ స్వామి కూడా సేమ్ కన్యస్వామి అంటే కాంటే పడి ఎక్కించాలన్నా ఏది ఎక్కించాలన్నా అందరికైతే రాదు ఈ ఛాన్స్. ఇక్కడైతే లాటరీ చేస్తారు, ఆ లాటరీ ప్రకారం ఎవరికైతే పేర్లు వస్తాయో వాళ్ళు మాత్రం ఎక్కించగలరు. చాలా అంటే చాలా మంది ఉంటారు కదా కన్యస్వామిలో. ఈసారి అయితే మా పీఠం ద్వారా అయితే ఒక ఇరవై మంది ఇరవై రెండు మంది అయితే కన్యస్వాములు ఉన్నారు. అందరూ ఎక్కించాలంటే చాలా కష్టం కదా, అందుకని చెప్పేసి అయితే మాత్రం లాటరీ చేస్తారు. లాటరీలో ఎవరికైతే అదృష్టం ఉంటుందో వాళ్ళ పేరు అయితే వస్తుంది, వాళ్ళు మాత్రం ఆ పడి అనేది అయితే ఎక్కించగలరు. దాని తర్వాత అయితే మాత్రం హారతి అయితే ఇచ్చారు. చూసారు కదా ఎంత బాగా ఇచ్చారో మా గురుస్వామి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పూజ అయితే మాత్రం. ఒకవేళ మీరు నిజంగా వస్తే మాత్రం మీరే చాలా ఎంజాయ్ చేస్తారు ఈ పూజను అయితే, అంత ఘనంగా చేస్తారు. అంతేకాకుండా ఇక్కడైతే మాత్రం పెద్ద భారీ అన్నదానం కూడా జరుగుతుంది ఈ పూజకి అయితే మాత్రం.
చాలా వేల కోట్లలో వస్తారు భక్తులు అయితే మాత్రం. చూస్తాను ఎంతమంది ఉన్నారో, మన తమిళోళ్ళు, తెలుగులు, హిందీ వాళ్ళు, మలయాళం వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ఈ కంటే అందరు కలిపి ఉంటారు. చూడండి ఎంతమంది ఉన్నారో. నాకు ఇది చూస్తుంటే మన ఆంధ్ర తెలంగాణలో ఎలా అన్నదానాలు అవుతాయి ఎలా అనిపిస్తుంది, నాకైతే రియల్ అనిపిస్తుంది. కానీ ఇది మాత్రం అండమాను. నాకు తెలిసి ఈ సంవత్సరం మాత్రం చాలా ఎక్కువ మంది భక్తులే వచ్చారు అనుకుంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కొంచెం ఖాళీగా ఉండదు, కానీ ఈ సంవత్సరం మాత్రం చూస్తాను ఎంత బీడుగా ఉందా. మామూలు సివిల్ స్వామిలే కాదు, స్వామిలు కూడా చాలా మంది అయితే వస్తారు పూజకి అనేది అయితే మాత్రం. చూడండి వేరే వేరే పీఠం నుంచి అయితే మాత్రం వస్తారు. అందరి పూజలు అంటే అన్ని పీఠాల పూజలు ఒకేసారి కన్ని పూజ అవుతుందా, లేకపోతే వేరే వేరే రోజు అంటే మాత్రం ఈ రోజు మా పీఠం ద్వారా అయింది కదా కన్ని పూజ, నెక్స్ట్ రోజు అయితే వేరే పీఠం ద్వారా కన్ని పూజ అవుతుంది అనమాట. ఎవరైనా వెళ్ళొచ్చు, వాళ్ళు స్వామిలు వచ్చి పిలాల్సిన పనే లేదు. ఇక్కడ వీళ్ళు పిల్లలు వాళ్ళ పిల్లలు అనేది మాత్రం ఉండదు. మనం ఎక్కడ పూజ అయినా సరే మనం వెళ్ళిపోయి కూర్చోవచ్చు. లేదు స్వామి అయిపోయింది స్వామి అనే మాట అయితే ఉండదు అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే. చూడండి ఇక వీళ్ళందరూ మా పీఠం స్వామిలే. సురేష్ స్వామి హాయ్ చెప్తాను, మీరు కూడా ఒకసారి హాయ్ చెప్పండి స్వామికి అయితే. చూడండి అంతేకాంటే ఇక ఏది పెట్టుకోవాలి మొత్తం అన్నదానం ఏదైనా సరే ఏదైనా సరే మొత్తం కన్ని స్వామిలే పెట్టుకుంటారు ఈ రోజు మాత్రం. అందరూ మనం కూడా చేయాలంటే మీకు తోచింది ఏదైనా పెట్టుకోండి అని చెప్తారు గురుస్వామి. మేమైతే మాత్రం ఆయిల్ టిన్ అయితే ఇచ్చాము. అన్నదానం అయిపోయాకైతే మాత్రం ఆకులు ఏవైతే ఉంటాయో స్వామిలు తింటారు కదా ఆకులు, ఆ ఆకులు అయితే ఎంతమంది అయితే కన్ని స్వాములు ఉన్నారో కొంచెం కొంచెం ఆకులు అయితే అందరు కన్ని స్వాములు తీసుకొని టవల్ అయితే కట్టుకుంటారు అనమాట. కట్టుకున్న వాటిని పట్టుకెళ్ళి మనం అయితే సముద్రంలో కడిపేయాలి. మన ఆంధ్ర తెలంగాణలో అయితే ఎవరో ఒక స్వామిలు పారేస్తారు, కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. ఎంతమంది స్వామిలు కన్ని స్వామిలు ఉంటారో వాళ్ళందరూ కొంచెం కొంచెం ఒక మూటలా కట్టుకుని వాటి మీద అయితే నీళ్ళేసి అయితే పట్టుకెళ్తారు. నిజంగా గూస్ బంప్స్ వస్తుంది ఇదైతే మాత్రం. అలా ఎత్తుకొని కొంచెం దూరం వచ్చాకైతే మళ్ళీ అయితే దించుతారు. ఈ ఆకులు అయితే ఏమేమి ఉన్నాయి అట్లే ఓన్లీ గురుస్వాములు మాత్రం దించాలి, ఓన్లీ గురుస్వాములు మాత్రం ఇట్లా ఎత్తాలి. లేదు మేము కన్ని స్వాములు మేమంతా మేము దించేసుకుంటాం ఎత్తేసుకుంటాం అంటే మాత్రం కుదరదు. ఓన్లీ గురుస్వాములు మాత్రం దించాలి. ఈ ఇలా దించిన తర్వాత అయితే ఒక కొన్ని రౌండ్లు అయితే మళ్ళీ శరణుగా చెప్పుకుంటే అయితే తిరుగుతారు. ఇలా సముద్రానికి వెళ్ళే లోపు అయితే మాత్రం మూడు సార్లు ఎత్తి దించుతారు అనమాట. మీకు మొత్తం చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పటి నుంచి అయితే మరి మాత్రం ఇంకా బాగుంటది వీడియో.
మధ్యలో లేమనండి.
రాజకుమార
ఫైనల్లీ శరణుగా చెప్పుకుంటే అయితే మాత్రం సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూస్తాను కదా, సముద్రం దగ్గరికి వచ్చాకైతే మాత్రం ఆకులన్నీ అయితే సముద్రంలో అయితే కల్పిస్తారు స్వామిలు అందరూ. అంతేకాకుండా కన్యస్వాములు ఎవరెవరైతే ఉంటారో ఆకులు తెచ్చిన వాళ్ళు ఆకులు తెచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు సముద్రంలో అయితే స్నానం చేస్తారు. ఆ స్నానం చేసిన తర్వాత ఆ తడిబట్టలు ఉంటాయి కదా, ఆ తడిబట్టల ద్వారా అయితే స్వామిలందరి మీద అయితే నీళ్ళు చల్లుతారు. నీళ్ళు చల్లిన తర్వాత అయితే మాత్రం మళ్ళీ మందిరికి అయితే వచ్చేస్తాం. మందిరం అంటే అదేనండి, గుడికి అయితే వచ్చేస్తాం. గుడికి అయితే వచ్చిన తర్వాత అయితే కన్యస్వాములు ఎవరెవరైతే ఉంటారో కన్యస్వాములు అందరూ అయితే ఇప్పుడైతే భోజనం చేస్తారు. ఏటి స్వామి ఇప్పుడు భోజనం చేయడం అనుకుంటారా? గురుస్వామి రెండు రోజులు ముందే చెప్పేస్తాడు, కన్ని పూజ రోజు పక్కాగా ఉపవాసం ఉండాలి, పూజ అయినంత వరకు కన్యస్వాములు అందరూ అని చెప్తారు. కన్యస్వాములు కాదు ఎవరైనా ఉండొచ్చు, కాకపోతే కన్యస్వాములు మాత్రం పక్కాగా ఉండాలి, ఏటి తినకూడదు, ఓన్లీ వాటర్ మాత్రం తాగొచ్చు. అంతగా ఉండలేము అనుకుంటే మాత్రం కొబ్బరి నీళ్ళు కూడా తాగొచ్చు అనేది గురుస్వామి చెప్తాడు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూస్తాను రా. పూజ అయితే మాత్రం మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేనైతే నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. ఒకవేళ మీరు అండమాన్ వస్తే మాత్రం మీరు మాల వేయకపోయినా సరే కన్ని పూజకి అనేది అయితే మాత్రం మీరు రండి ఫ్రెండ్స్, ఎందుకంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటది. ఫైనల్ అయితే Ayyappa ని చూడండి ఎంత బాగా అలంకరణ చేశారు ఈ రోజు అయితే మాత్రం. చూస్తాను రా. వీడియో అయితే నచ్చింది అనుకుంటాను ఫ్రెండ్స్. అండమాన్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.